హాయ్ అండి, welcome to Shannu's Vlogs. మేము ఈరోజు మీ ముందుకి మునగాకు పొడితో వచ్చేసామండి. ఇది చూసారా ఎంత బాగుందో చూడ్డానికి. ఇది ఇడ్లీలోకి కానీ అట్లోకి కానీ వేడివేడి అన్నంలోకి కానీ తింటే అదిరిపోద్దండి. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి ముందుగా మనం మునగాకు తీసుకొని ఆరబెట్టుకోవాలండి. బాగా కొంచెం ఈ విధంగా మనం ఆరబెట్టుకోవాలి. అలాగే కరివేపాకును కూడా బాగా ఆరబెట్టుకోవాలి. అలాగే దీనికి హాఫ్ కప్పు ధనియాలు, పావు కప్పు మినపగుళ్ళు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా నువ్వులైతే తీసుకున్నామండి ఒక పావు కప్పు వరకు. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కళాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఆయిల్ అయితే వేయాలండి. ఈ మునగాకు పొడి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా రకాల విటమిన్స్, అలాగే ఐరన్, కాల్షియం, మెగ్నీషియం అన్నీ ఉంటాయండి. ముందుగా మనం మినపగుళ్ళు అయితే వేసి బాగా ఫ్రై చేయాలండి. సిమ్ ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయాలండి, లేకపోతే మాడిపోతే చేదొచ్చేస్తుంది. అలాగే కొద్దిగా ధనియాలు వేయాలి, ఎండుమిరపకాయలు కూడా వేయాలండి. ఇది బాగా సిమ్ ఫ్లేమ్లోనే పెట్టి కొంచెం ఓపికగా ఫ్రై చేస్తూ ఉండాలి. కంగారు పడకూడదు ఇలా ఫ్రై చేసేటప్పుడు. అలాగే ఇందాక చూపించినట్టు ఒక పావు కప్పు నువ్వులైతే వేసామండి. వేసి మళ్ళీ ఫ్రై చేయాలి. కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేయాలండి. అలాగే ఇప్పుడు జీలకర్ర కూడా వేసాము. ఇది కూడా వేసి కొంచెం దోరగా వేయించాలి. ఇప్పుడైతే బాగా ఫ్రై అయ్యాయండి, గిన్నెలోకి తీసుకున్నాము. అలాగే మళ్ళీ కొద్దిగా ఆయిల్ అయితే వేయాలి. ఇందులో కరివేపాకు వేయాలండి. ముందు కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. అలాగే మునగాకు కూడా వేయాలండి. వేసి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఫ్రై చేయాలండి సిమ్ ఫ్లేమ్లో పెట్టి. అలాగే ఇందులో చింతపండు మరియు కల్లుప్పు కూడా వేయాలండి. సో అవి కూడా కళాయిలో వేసాము. వేసి మళ్ళీ దోరగా ఫ్రై చేయాలి. ఇప్పుడైతే అవన్నీ కలిపి మిక్సీ ఆడాలండి. చూసారా ఎంత బాగుందో చూడ్డానికి. ఇదే వేడివేడి అన్నంలో తింటే అదిరిపోద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే మా ఛానల్ని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.